అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ మీకు తెలుసు.
నాకు తెలీదండి.
ఇష్యూ అంటే రేవ్ పార్టీ, అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది. అంటే మీరు ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన?
ఏమండి, నాకేం జరిగిందో తెలీదు, నాకేంటో తెలీదు, ఇది సందర్భం కాదు. నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది, నాకేమి సంబంధం అండి? నా that person, that problem.
అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ మీకు తెలుసు.
నాకు తెలీదండి.
ఇష్యూ అంటే రేవ్ పార్టీ, అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది. అంటే మీరు ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన?
ఏమండి, నాకేం జరిగిందో తెలీదు, నాకేంటో తెలీదు, ఇది సందర్భం కాదు. నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది, నాకేమి సంబంధం అండి? నా that person, that problem.